మేము గుడికి వెళ్తున్నామో ఎక్కడికి ఏంటనేది చెప్తాను రండి. మరీ అంత తొందరగా చెప్పేస్తే ఎలా? కాసేపు అలా వేచి ఉంచితేనే మజా వస్తుంది కదా. నా నోరేలాగో కాసేపు కూడా ఉంచుకోలేందు, తొందరలోనే చెప్పేస్తాను అనుకుంటా. మధ్య మధ్యలో యాడ్ చేసేస్తాలేండి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. ఇక గుడికైతే చిన్నమ్మ వాళ్ళ కారులో వెళ్దామని ఫిక్స్ అయ్యాం. అంటే బస్సులు ఎక్కి దిగి అలసట అయిపోతుంది, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేద్దామని చిన్నమ్మ వాళ్ళ కారు అయితే తీసుకున్నాం. చెప్పాలంటే చిన్నాన్నే నాన్నతో కూడా పుట్టిన వాళ్ళు, కానీ చిన్నమ్మే మా అమ్మతో కూడా పుట్టిన వాళ్ళలాగా ఉంటారు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అమ్మ చిన్నమ్మ తోడుకోడల్లాగా ఉండరు, అక్కా చెల్లెల్లాగా ఉంటారనేసి. నిజమే అది. ఏదైనా ఇప్పుడు చిన్నాన్న దాన్ని క్లోసు అంటే నాన్న సొంతం చిన్నాయన దాన్ని పెద్దగా చిన్నమ్మల్ని పట్టించుకోము కొందరి ఇండ్లల్లో చెప్తున్నాను. కానీ ఇక్కడ మాత్రం చిన్నమ్మే మాకు ఎక్కువ క్లోసు. చిన్నాన్నని చూస్తేనే కాస్త భయపడతాం మేము, మాట్లాడడానికైనా ఏదైనా చెప్పడానికైనా కొంచెం భయం ఉంటుంది చిన్నాన్న దగ్గర. కానీ చిన్నమ్మ దగ్గర అలా కాదు, ఫ్రీగా ఉంటామన్నమాట. ఒక ఫ్రెండ్ లాగా మాకు చిన్నమ్మ అంటే. ఇక చిన్నమ్మ వాళ్ళ కారు తీసుకుని మేమైతే బయలుదేరేసామన్నమాట. ఇప్పుడు వెళ్తున్న గుడైతే చెప్పానా నా నోరు ఆగదని చెప్పేసి తొందరలోనే చెప్పేస్తానని, వన్ మినిట్ కూడా ఆగలేదు చూసారా. అంతే, నేను ఏది దాచుకోలేను పెద్దగా. సర్లేండి, ఇప్పుడు వెళ్తున్న గుడైతే మా ఊరు నుంచి ట్వంటీ కిలోమీటర్స్కి లోపలే ఉండొచ్చు. నాకు కరెక్ట్గా తెలియదన్నమాట. తమ్ముడిని అడిగితే ఒక పదహారు కిలోమీటర్లు రావచ్చు అని చెప్పారు. మేము ఈ ఊరు దాటుకునే మా ఊరికి వెళ్తామన్నమాట. ఇప్పుడైతే పిల్లలకి గుండు కొట్టేద్దామని చెప్పి ఈ గుడికైతే వచ్చాం. అదీ కాకుండా ఈ ఊర్లో స్పెషల్గా ఇప్పుడు రోప్ కార్ కూడా అరేంజ్ చేశారనమాట. మీరు చాలా వీడియోలలో చూసుండొచ్చు. సోలింగర్, ఈ ఊరి పేరు సోలింగర్ అనమాట, తమిళనాడే. ఇప్పుడే మొన్న మొన్నే పోయింది కదా ఉమెన్స్ డే, ఆ రోజే ఓపెనింగ్ అనమాట రోప్ కారు. సరే ఎలాగో వచ్చాము, మనూర్లో రోప్ కార్ అంటే అంటే మనూరు పక్కన రోప్ కార్ అంటే వెళ్ళకపోతే ఎలాగా. అలాగే పిల్లలకు కూడా ఇంతవరకు ఆ గుళ్ళో గుండు కొట్టింది లేదు. సరే ఈ ఈ సాకునన్న వెళ్ళి గుండు కొట్టేద్దామని చెప్పి అయితే వచ్చాము. ఈ కోనేరు చూసారా, మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇలాంటి సేఫ్టీ ఏమీ ఉండేది కాదు, అంటే కమ్మీలు ఏమీ ఉండేవి కాదు. ఇక్కడ మధ్యలో మీకు ఒక అంటే కోనేటి మధ్యలో ఒక గోపురం ఉంది కదా, అక్కడ దాకా ఈత కొట్టేవారు. మా నాన్నమ్మతో పాటు వచ్చేవాళ్ళం. ముక్కోటి ఏకాదశికి ఇక్కడ విశేషం అన్నమాట. ముక్కోటి ఏకాదశి అయినా జనవరి ఫస్ట్కైనా ఇక్కడికొచ్చి ముంచి ముంచి లేపేవాళ్ళు. మంచిది మంచిది అని ముక్కలల్లో నోట్లల్లో గుగ్గ తిరగకుండా నీళ్లు వెళ్తున్నా కూడా మంచిది మంచిదని ముంచి ముంచి లేపేవారు. కానీ మాకు ఇలా ఎండ వచ్చిన తర్వాత అయితే తీసుకువెళ్ళలేదు. నాలుగో గంటకంతా మేము ఈ కోనేటి దగ్గర ఉండిపోతామన్నమాట. అప్పుడు మేము ఇంటి దగ్గర మూడున్నరకి అలా బయలుదేరుతాం. నేను ముందుగానే ఒకసారి చెప్పాను అనుకుంటా షార్ట్స్లో. అప్పుడు ఇలాంటి కార్లు బైకులు కూడా చాలా తక్కువే నాకు తెలిసి. నాన్న దగ్గర ఉండింది కానీ ఫ్యామిలీ అంతా వెళ్ళలేం కదా! కానీ ముక్కోటి ఏకాదశి అని ముందుగానే చూసి పెట్టుకుని ఈద్‌లో జనాలంతా బుక్ చేసుకుంటారు ఒక ఆటోని. షేర్ ఆటో కాదండోయ్! ఇలా లగేజీలు తీసుకుపోతుంది కదా! ఓపెన్‌లో ఉంటుంది ఆటో. ఆ ఆటోలో వెళ్ళేవాళ్ళం. త్రీ థర్టీకంతా ఇంటికాడ బయలుదేరేస్తాం. సగం కళ్ళు నిద్రలోనే మమ్మల్ని అలా ఎత్తేసుకుని ఆటోలో వచ్చేస్తారనమాట. ఇక్కడొచ్చి నాలుగో గంటకి మంచిది మంచిదని ముంచి ముంచి లేపేవాళ్ళు. అలాగే జనవరి ఫస్ట్ కూడా ఆ ఒక వారానికే వచ్చేస్తుంది కదా! ముక్కోటి ఏకాదశి అయినా మళ్ళీ ఒక వారానికి జనవరి ఫస్ట్ కూడా వచ్చేస్తుంది. మళ్ళీ సేమ్ అదే మరి ఆటోలో వెళ్ళేవాళ్ళం. ఇలా ముంచి ముంచి లేపేవాళ్ళు. మళ్ళీ ఆ రోజులన్నీ తిరిగొస్తే ఎంత బాగున్నా కదా! కానీ అప్పుడేమో ఏడ్చుకుంటూ మునిగేవాళ్ళం. నాకొద్దు, నేను మునగను, చలిగా ఉంది అంటూ. జనవరిలో ఇంకా చలి చెప్పనవసరం లేదు కదా! చల్లగా ఉంటుంది నీళ్ళు. చల్ల చల్లగా ముంచి ముంచి లేపుతుంటే గుక్క కూడా తిరిగేది కాదు. ఎక్కడ ప్రాణాలు పోతుందో అనేంత భయంలా ఉంటుంది. చిన్న పిల్లలం కదా అప్పుడు, అలానే అనిపిస్తుంది. ఆ గుంపులో నానమ్మ కూడా ఉండేది. నానమ్మ నేను చెప్పాను కదా మధ్యలో ఒక గోపురం ఉందని, ఈత కొట్టుకుని పోయి ఆ గోపురం టచ్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తారనమాట. ఇప్పుడు చూస్తే తెలుస్తుందా మీకు ఆ గోపురం? నాకు ఇప్పుడు తలుసుకుంటేనే భయంగా ఉంది, ఇంత దూరం ఎలా పోయి వచ్చారా బాబోయ్ అనేసి. కానీ మా నాన్నమ్మ అంత దూరం పోయి వస్తారు. ఒక్కసారి అమ్మమ్మతో కూడా వెళ్ళాననమాట. అమ్మమ్మ కూడా సేమ్ అంత దూరం పోయి వచ్చారు. నాకైతే ఆశ్చర్యం, మీకు ఈత కూడా వస్తుందా అనేలాగా అడుగుతూ ఉంటానన్నమాట. కానీ మన అవ్వోళ్ళే చాలా గ్రేట్ అబ్బా! నాకు ఇప్పుడు ఆ గోపురం చూస్తుంటే ఇంత దూరం ఎలా వెళ్ళొచ్చుంటారు అనేలాగా భయమేసింది నిజంగానే. ఇప్పుడు కొంచెం సేఫ్టీ కోసం ఇలా కమ్మీలు కట్టిపెట్టేశారు. నీళ్లు చూసారా ఇలా వదులుతున్నారనమాట స్నానం చేసుకోవడానికి. అదేమో రాళ్ళు పడినట్టుందన్నమాట, టప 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 అని. ఫస్ట్ టైం వదిలినప్పుడు అదిరిపోయాను, ఏంటిది సౌండు అనేలాగా. ఆ తర్వాత తెలిసింది కదా, బోళ్ళు కొట్టుకున్న తర్వాత మళ్ళీ తల స్నానం చేపిస్తున్నాము. మేము నార్మల్గా అయితే ఆ గుంటలో ముంచి ముంచి లేపేవాళ్ళు. ఇప్పుడు అలా వీలు కాదు కాబట్టి ఇలా నీళ్లు పోస్తున్నారు. వాళ్ళే మోటార్ వేసేశారు. పిల్లలిద్దరూ ఇలా కూర్చున్నారు. వాడు చిన్నోడైతే నాకొద్దు, అది అది టపటప టప అని పడుతుంది, నేను వెళ్ళిపోతాను రా బాబు అంటూ పరిగెత్తుతున్నాడు. నేనే కాసేపు కూర్చో సరదాగా ఉంటుంది, ఎండకి బాగుంటుందని అరుస్తున్నాను అనమాట. ఇలా కాసేపు కూర్చోబెట్టాను, మోటార్ టపాకని ఆఫ్ చేసేసారు. సరేలే అని చెప్పి ఇంకెంతసేపు కూర్చున్నా జలుబు జ్వరాలు వచ్చేస్తుందేమో అని మాకు భయమే. సరేలే అని చెప్పి మొహాలు కడిగి పిచ్చుకుని పైకి వచ్చేసామన్నమాట. మా పెద్దోడికేమో చేపలు పట్టాలంట. నీ ఓని ఈ మమ్మీ చేపలు పట్టుకుందాం చాలా ఉంది అంటూ చూస్తూనే ఉన్నాడు. ఇక్కడంతా అలా చేయకూడదు నాన్న, గుడిదంటే. ఏం గుడైతే చేపలు పట్టకూడదా, ఎవరన్నా చెప్పారా మమ్మీ అంటూ క్వశ్చన్స్ వేస్తున్నాడు. ఈ పెద్దోళ్ళకి సమాధానం చెప్పలేంరా బాబోయ్. పెద్ద బిడ్డలు అయ్యే కొద్దీ మనకి ఆన్సర్లు రెడీగా తెలిసి పెట్టుకుని ఉండాలి, మనకి తెలియంది కూడా అంతలా వేస్తారు క్వశ్చన్స్. ఇక గుండు చల్లగా ఉండాలి కదా, అందుకోసం అమ్మ అయితే గంధ బిళ్ళలు అయితే నానబెట్టుకుని రెండు గుండ్లకి పూద్దామని పిలిస్తే మా చిన్నోడు టీ షర్టు ఉల్టా వేసుకున్నాడు.
టీ షర్ట్ ఉల్టా ఉందిరా బాబు, కాస్త మార్చి వేసుకో అంటే వాడికి ఆ గుండులో మాటుకుని తన్నుకులాడుతున్నాడు అనమాట. ఆ తర్వాత మా తమ్ముడు పోయి తీసి మళ్ళీ బాగా వేసాడనమాట. కానీ కాసేపు నవ్వుకున్నాం ఆ గుండులో మాటుకుని తన్నుకులాడుతూ ఉంటే. మీకైతే గుండు చల్లగా ఉండాలి కదా, అందుకే చందనం పూస్తుంది అమ్మ. మా చిన్నోడిది కొంచెం అటు ఇటు కామెడీ చూస్తూనే ఉన్నాం. గుండు కొట్టేశాం కదా, టీ షర్ట్ అలా మాటుకుపోయిందనమాట. వాడికి అది రావడం లేదు. సరే తీద్దామని వెళ్ళేసరికి తమ్ముడు తీసేశాడు. ఆ లోపలే బాగా రిటర్న్ కూడా బాగా వేసుకుని వచ్చేసాడనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ మనం చిన్న బిడ్డలైపోతే ఎంత బాగున్నో అని అనిపించేస్తుంది ఒక్కోసారి. పెద్దోళ్ళు అయ్యే కొద్దీ బాధ్యతలు ఎక్కువైపోతుంది కదా. చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎలాంటి కష్టము తెలియకుండా పెరిగేస్తాము. అప్పటికి కూడా మనం అమ్మ తిట్టింది, నాన్న తిట్టిందని ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటాము. కానీ వాళ్ళు తిట్టేది కూడా మన మంచికే కదా. ఇక స్నానాలంతా అయిపోయింది కదా, మేమైతే ఇంటికడనే స్నానం చేసుకుని వచ్చేసామండోయ్. అంటే ఇక్కడ ఇలా ఉందని ముందుగానే తెలిసింది. సరేలే ఇక్కడ ఎలా పోసుకుంటాం అలా ఉంటే అని చెప్పేసి ఇంటికన్నే తల స్నానం చేసుకుని అయితే వచ్చేసాము. మళ్ళీ స్నానం చేయలేదనుకోబోతారు, అందుకోసం చెప్తున్నాను. ఇక గుంట దగ్గర నుంచి బయట వచ్చిన, అదే కోనేరు దగ్గర నుంచి బయట వచ్చిన వెంటనే ఇలా నాగాలమ్మ ఉంటారు. అక్కడ కర్పూరం పెట్టేసి ఇంటి దగ్గర నుంచి పూలు అయితే తీసుకుని వచ్చాము. పూలు పెట్టేసి కర్పూరం పెట్టేసి ఒక మూడు చుట్లు చుడదామని అయితే వెళ్ళాము. ఇంట్లో పెద్దగా భక్తి అయితే అమ్మకొక్కదానికే చెప్పాలంటే, మాకైతే పెద్దగా భక్తి అయితే లేదు. అమ్మొక్కటే ఎక్కువ భక్తితో ఉంటుంది ఇంట్లో. కానీ మేము ఎవ్వరూ పాటించం. అమ్మకదే కోపం, దేవుణ్ణి చాలా భక్తితో కొలవాలి అంటూ ఉంటుంది. సరే మమ్మీ, సరే మమ్మీ అని చెప్పేసి వచ్చేస్తామన్నమాట. అంత భక్తి అయితే లేదు నాకు. ఇలాంటివి చుట్టి చూడాలంటే చాలా ఆశ, కానీ దేవుణ్ణి మొక్కేస్తే అన్నీ జరిగిపోతుందనే మూఢనమ్మకాలు అయితే నేను పెట్టుకోను. ఊరికే దండం పెట్టుకుంటా, మర్యాద కదా, పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలన్నమాట. అలాంటివి చేస్తాను కానీ భక్తి అయితే లేదు. ఇక నాన్నకు అలా అయిన తర్వాత దేవుళ్ళే లేరని ఫిక్స్ అయిపోయాను. కానీ అప్పుడప్పుడు అలా వెళ్ళొస్తే ఒక పాజిటివ్గా ఉంటుంది, మైండ్ చేంజ్ అవుతుందని గుళ్ళకు వెళ్తానే తప్ప భక్తి లేదు, దేవుళ్ళు ఉండారని నమ్మకం లేదు నాకు. ఇది మీరు తప్పుగా అనుకున్నా నేను ఎలా ఉంటానో అదే చెప్పాలి కదా, అందుకోసం. ఇక ఈ హనుమాన్ విగ్రహం ఉంది కదా, మేము చిన్నపిల్లలప్పుడు వచ్చేటప్పుడు ఇంత పెద్ద హనుమాన్ విగ్రహమా, ఇంత పెద్ద హనుమాను లోకంలో ఎక్కడా ఉండరేమో, లోకంలోకే ఇదిదా పెద్ద విగ్రహము అని మేము అనుకునేవాళ్ళం. ఎందుకంటే మాకు తెలియదు కదా పెద్దగా. మేము వెళ్ళేది ప్రతిసారి అంటే అప్పుడప్పుడు వెళ్ళేది ఈ గుడికే ఉంటుంది. అందువల్ల లోకంలోనే ఇదొక్కటే పెద్ద విగ్రహం అని నమ్మేవాళ్ళం. ఇప్పుడు మా ఊర్లోనే ఇంకా పెద్దది వచ్చిన తర్వాత ఓహ్ ఇలాంటి స్టాచ్యూలు చాలా ఉన్నాయి అని అప్పుడు తెలిసిందనమాట. మీకు గుడి కనబడుతుందా? ఒక రాయి పైన గుడి ఉంటుంది చూసారా? అవే అన్నమాట. అక్కడికే వెళ్తున్నాం. ఇప్పుడు మేము రోప్ కార్ ఎంట్రన్స్లో ఉన్నామన్నమాట. ఇదే ఎంట్రన్స్ అన్నమాట. దీని లోపల వెళ్ళాలి. మెట్లెక్కి కూడా వెళ్ళొచ్చు. పెద్దగా ఎక్కువ మెట్లేం లేదు, వెయ్యి మెట్లే ఉంటుంది. కానీ మనం టెంకాయి, పూలు ఏమి పట్టుకుని పోవడానికి ఉండవు. విపరీతంగా ఉంటుంది కోతులు. మనం చిన్న ఒక కాగితం పట్టుకుని పోయినా మధ్యలో వదిలేసి వెళ్ళాల్సిందే. రోప్ కార్లో అన్నా అలా ఉండదేమో అనుకున్నాను. ఆ తర్వాత చెప్తాలేండి ఏం జరిగిందని. కానీ మెట్లెక్కి వెళ్ళే వాళ్ళు టెంకాయి అలాంటివి ఏం పట్టుకుని వెళ్ళకండి అర్చన కోసం. మీకు కోతులతో మళ్ళీ ఫైటింగే. ఇక లోపలికైతే వచ్చేసాం కదా. పెద్దగా ఉంది హాల్ అయితే, చాలా నీట్గా కూడా ఉంది. ఇంకా చైర్లు అలాంటివి ఏమీ విరగకుండా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడే కదా, రీసెంట్గానే కదా ఓపెన్ చేశారు. ఇప్పటికైతే చాలా బాగుంది. బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంది, కొత్తవి కాబట్టి. ఇక పోను పోను ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పటికైతే అన్నీ చాలా బాగుందన్నమాట. మేమైతే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాం. అంటే ఒక రెండు రోజుల వరకు జనాలు ఉన్నారు. అలా మూవ్ అవుతూ ఉండిపోయారనమాట. ఇక ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. లోపలికి కూడా వెళ్ళిపోయాం. లోపల ఎంటర్ అవ్వి అవ్వకముందు టికెట్ తీసుకోవడానికి కౌంటర్ అయితే ఉంటుంది. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి వెళ్ళారనుకో, అంటే సోలింగర్ దగ్గరలో ఎవరైనా ఉండి వెళ్ళారనుకో, ఇలా టికెట్ తీసాం కదా, రోప్ కార్లో ఎక్కేసాం కదా అని టికెట్ని చించేయకండి. బయట వచ్చేవరకు ఆ టికెట్ భద్రంగా ఉంచుకోవాలి, లేకపోతే బయట పంపిరనమాట. అందుకోసమే చెప్తున్నాను, టికెట్ మాత్రం భద్రంగా ఉంచుకోవాలి. వస్తుంది వస్తుంది రోప్ కార్ వస్తుంది అంటూ పిల్లలు ఎగురుతున్నారనమాట. అదేమో స్లోగా వస్తుంది. నాకు తెలిసి స్టార్ట్ అయ్యేటప్పుడు స్లో ఉంది, ఎండ్ అయ్యేటప్పుడు స్లో ఉంది, మధ్యలో కాస్త స్పీడ్ ఉంది. అంటే చాలా ఎత్తున ఉంది కదా కొండ, అందువల్ల ఫాస్ట్గాను వెళ్ళలేదు, స్లోగాను వెళ్ళలేదు. అంటే ల్యాండ్ అయ్యేటప్పుడు స్లో అవుతుంది, అక్కడ పైన పోయి ల్యాండ్ అయ్యేటప్పుడు స్లో అవుతుంది, మధ్యలో అయితే కాస్త ఫాస్ట్గానే వెళ్తుందన్నమాట. వచ్చేసింది వచ్చేసింది, సీటు పట్టుకో సీటు పట్టుకో అంటూ అరుచుకుంటూ ఉన్నారు పక్కన వాళ్ళు. ఏదో వాళ్ళకి సీటే దొరకనట్టు, ఇక రానే రానట్టున్నట్టు అరుచుకుంటూ ఉన్నారనమాట. ఒక బాక్స్ లోపల నలుగురే వెళ్ళాలి. అది వెయిట్ ఎక్కువ ఉన్నారనుకో ముగ్గురినే ఉంచుతారనమాట. వెయిట్ లిమిట్గా ఉంటే నలుగురు వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి శాంపులు. అంటే నవ్వకూడదు, తప్పు. మేము నిలబడుకున్న బాక్సులో అయితే వీళ్ళిద్దరూ సడన్గా వచ్చి ఎక్కిపోయారనమాట. అందులో ఒక అన్నయ్య ఏమో చాలా లావుగా ఉన్నారు. ఒక సైడున వాలిపోయింది రోప్ కారు. చూసారా, కొంచెం బొద్దుగా ఉన్నారు. ఇంకో సైడు బ్యాలెన్స్ చేయడానికి అమ్మని పిల్లల్ని అయితే కూర్చోబెట్టేశాను. అంటే ఒక అబ్బాయిని కూర్చోబెట్టాను ఫస్టు, మళ్ళీ ఆ లావుగా ఉండే అన్నయ్యని దింపేసి ఇద్దరు పిల్లలు, అమ్మ ఒక చోటన కూర్చున్నారు, తమ్ముడు ఒక చోటన కూర్చున్నాడు, నేను ఒక బాక్స్లో కూర్చున్నాను అనమాట. ఇలా సపరేట్ అయిపోయాం. వాళ్ళెవరో సడన్గా వచ్చేసారనమాట మధ్యలో దూరి. మేమందరూ ఒక బాక్స్లో కూర్చుందామని అయితే వెళ్ళాము, కానీ వాళ్ళు సడన్గా వచ్చేసారు. ఇక ఏం చేయలేము. అందులో వేరే పోలీసులు అన్నమాట. నాతో కూర్చున్న వాళ్ళు పోలీసులు అనమాట. వాళ్ళు మాతో పాటు క్యూలోనూ రాలేదు, సడన్గా వచ్చేసారు. అలా సడన్గా కూర్చుండిపోయారనమాట.
ఇక ఏం చేయలేం కదా, సరే అని చెప్పేసి అలా ఒక్కొక్కరు సపరేట్ అయిపోయాం. వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా డివైడ్ అయిపోయాం అందరూ. టాప్ వ్యూలో నుంచి చాలా బాగునింది. అదే చెప్పాను కదా, కొంచెం ఫాస్ట్గానే మూవ్ అయిందనమాట. ఎండలు విపరీతంగా ఉన్నింది కదా, అయినా కూడా ఇలా కొండల మధ్యలో వెళ్తుండేటప్పుడు చల్లటి గాలి అలా వీస్తుందన్నమాట చెవులు కాడ. ఇక ల్యాండ్ అయితే అయిపోయాం. ల్యాండ్ అయ్యి అవ్వకముందు ఏదో గొర్రెల కొట్టంలో స్మెల్ వస్తుంది చూడండి, కంపు అలా వచ్చింది. ఏంట్రా బాబోయ్ అనుకున్నాను. స్టెప్స్ పైన ఉండే కోతులన్నీ ఇక్కడొచ్చి చేరిపోయాయి. కోతులు ఫుల్లుగా ఏరి పెట్టేసిందనమాట, డర్టీ చేసి పెట్టేసింది. కొటాంలో వచ్చిన స్మెల్లే ఇక్కడ వస్తుంది. అంటే ఆవులు కొటాం, గొర్రెల కొటాం అంటాం కదా, అదే అన్నమాట. అలా వస్తుంది. ఎక్కడ చూసినా దాందే కొంచెం ఎక్కువ ఉంది, చూసి నడవాలన్నమాట. ఇక్కడ క్యూలో ఉండేవాళ్ళు రిటర్న్ కిందకి వెళ్ళడానికి ఇలా క్యూలో ఉన్నారనమాట. చూసారా, కోతులు అక్కడక్కడ కూర్చుండిపోయింది. గుడి లోపలికైతే ఎంటర్ అయిపోయాం. చాలా బాగుండింది అప్పుడు గుడి. ఇప్పుడు మెయింటెనెన్స్ తగ్గిపోవడంతో జనాలు చాలా తగ్గిపోయారు. ఇక రోప్ కార్ వేశారు కదా, ఇకైనా ఈ గుడికి కాస్త పాపులారిటీ వస్తుందేమో చూడాలి. లోపల చూస్తే నాకైతే చాలా దిగులేసింది. అంటే ఎప్పుడు ఎక్కువ రష్గా అయితే ఉండరు. మనం వెళ్ళిన పది నిమిషాలకే దర్శనం అయిపోతుంది. ఎక్కువ క్యూలల్లో అయితే నిలబెట్టరన్నమాట. అలా తిరుగుతూ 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 దర్శనం అయిపోతుంది. ఆ క్యూలల్లో ఎప్పుడు జనాలైతే ఉండేవాళ్ళు. కానీ ఈసారి చూసారా, ఒక్కరు కూడా లేరన్నమాట. కానీ సాటర్డే సండేలో ఉండొచ్చు, నాకు తెలిసి జనం ఉండొచ్చు. మేమైతే మండే వెళ్ళామన్నమాట. అందుకోసం కూడా జనం అయితే తక్కువ ఉండొచ్చేమో. సాటర్డే సండేలో ఫుల్గా ఉంటారంట. ఇక స్టెప్స్ మీద వచ్చామనుకో, అంటే మెట్లెక్కి వచ్చామనుకో, ఇదే అన్నమాట ఎంట్రన్స్. ఇలా లోపలికి రావాలి గుడి లోపలికి. మేము జనాలు తక్కువ ఉండే రోజు వెళ్ళి ఇలా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు మా బాబు చేతిలో మీకు ఏదైనా కనబడుతుందా? మాకైతే కళ్ళకు కూడా కనిపించలేదు. వాడు కిందనే బిస్కెట్ తినేసి ఆ కవర్తో ఆడుకుంటూ వచ్చాడు రోప్ కార్లు. అవి వాడు చేయి ముడుచుకునే ఉన్నాడు. అయినా కూడా కోతికి ఎలా కనబడిందో ఏమో తెలియదు, చేయిని పట్టి అలా పీకేసిందనమాట. వాడికి ఏం కాలేదు, ఆ చాక్లెట్ కవర్ ఏమో అనుకునిందో ఏమో. పీకిన తర్వాత చిన్నోడైతే భయపడి వచ్చేశాడు. అక్కడ కోతులు అంత షార్ప్గా ఉంటుందన్నమాట. చిన్న కాగితం తీసుకుపోయినా కూడా దానికి కనబడిపోతుంది. అది ఎలా కనబడుతుందో ఏంటో మరి. ఇక లోపలికి వెళ్ళామా, డైరెక్ట్గా మేము ట్వంటీ రూపీస్ క్యూలో నిలబడుకునేసాం. మాకే తెలీదు, మేము నార్మల్ ఫ్రీ దర్శనమే అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవి ట్వంటీ రూపీస్ క్యూ అమ్మా అనేసి టికెట్ తీస్తున్నారనమాట. పక్కనున్నారు కదా, అదైతే నార్మల్ దర్శనం. మా పెద్దోడు చూసారా వీడియోస్ పట్టుకుంటూ ఉంటే కాస్త ఫన్నీగా అనిపించి నేను వీడియో తీస్తున్నాను. సెల్లు లోపల పెడతారా పెరుక్కోనా అని పక్క నుంచి ఒకరు అడిగి అంటేనేమో సెల్లు భద్రంగా పక్కన పెట్టేశాము. దర్శనం చేసుకుని బయట వచ్చేసాం. ప్రసాదాలు వాళ్ళు ఇవ్వరు, మనం తీసుకోవాలి. ట్వంటీ రూపీస్ ఒక ప్రసాదం ఏదైనా తీసుకోవచ్చు.
అక్కడ పులిహోర చాలా బాగుంటుంది. అలాగే స్వీట్ పొంగల్ కూడా చేశారు, అది కూడా చాలా బాగుండింది. ఈ రెండు రకాలు తీసుకున్నాం మేము. తినాలని గుడి దగ్గర, అంటే అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర తినేసి మళ్ళీ వెళ్దామని అయితే ఒక హోటల్కి వెళ్ళాం. అది నేను చెప్పనే లేదు, మర్చిపోయాను. అక్కడికి వెళ్తేనేమో జనం విపరీతంగా ఉంది, టిఫిన్ ఏమీ లేదనమాట. సరే మనం ఒట్టి కడుపుతోనే వెళ్దాం, అంటే ఒక్క పొద్దుతోనే వెళ్దాము, అప్పుడన్నా బాగా దర్శనం అవుతుంది అనేలాగా ఊరికే అలా చెప్పుకుని వచ్చేసాం మేము. బాగానే దర్శనం అయింది. ఒక పదంటే పది నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. కానీ అక్కడ స్మెల్దా కొంచెం విపరీతంగా ఉన్నింది, కోతుల స్మెల్. ఇక రోప్ కార్లో రిటర్న్ వెళ్ళేటప్పుడు మాకు క్యూ కూడా లేదనమాట. వచ్చి రాకముందు రోప్ కార్ రెడీగా ఉన్నింది, మేము ఎక్కేసాము, దిగేసాము కూడా. ఎలా ఉన్నిందమ్మా రోప్ కారు ప్రయాణం అంటే చాలా బాగుంది నాన్న, ఫస్ట్ టైం ఎక్కుతున్నాను అంటున్నారు అమ్మ. అమ్మ అయితే చాలా హ్యాపీ, పిల్లలు కూడా చాలా హ్యాపీ, నేను కూడా ఫస్ట్ టైమే, నేను కూడా చాలా హ్యాపీ, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఏంటి నాన్నని ఒక్కరిని మిస్ అయ్యాం. పెద్ద తమ్ముడు ఉన్నా కూడా రాడు. వాడికి చెప్పాను కదా మాకెవరికి పెద్దగా భక్తి లేదని, వాడికి గుడి అంటేనే చాలా కష్టం. వాడికి ఇంట్రెస్ట్ ఉంటే వచ్చుండొచ్చు, వాడు ఇప్పుడు ఊర్లో లేదు కాబట్టి వాడైతే రాలేదు. నాన్నని చాలా మిస్ అయ్యాం. ఎందుకంటే పళనిలో ఇలా రోప్ కారు ఉండాది, అది చాలాసార్లు చెప్పారు నాన్న, మేము వెళ్ళాము రోప్ కార్లో పళనిలో చాలా బాగుంటుంది అనేసి. ఇప్పుడు మన ఊరు పక్కన ఉండేటప్పుడు నాన్న లేరు అనేసి ఒక దిగులైతే వచ్చింది నాకు. సరే ఇక ఏం చేయలేం కదా అనుకుని బయట వచ్చేసామన్నమాట. బయట వచ్చేస్తే ఇంకా జనాలు ఉన్నారు. ఇలా బయట వచ్చేటప్పుడు అనిపిస్తుంది కదా, మనం ఎప్పుడు పోయి మనం రిటర్న్ అలా బయట వస్తాము అని అక్కడ కూర్చుని ఉండే జనాలకి అనిపిస్తుంది. మేము అక్కడ కూర్చున్నప్పుడు అలానే ఎగజూసాం బయట వచ్చే జనాల్ని, వాళ్ళు కూడా అలానే అనుకుని ఉంటారు. అంతే ఇక. మరి ఈ వీడియో మీకు నచ్చిందా లేదా తప్పకుండా తెలిపేస్తారు కదా, తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం ఇవన్నీ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.